భారత ప్రధాని నరేంద్ర మోడీ క్రొయేషియా రాజధాని జాగ్రెబ్ కు చేరుకున్న సందర్భంగా అక్కడ ఘన స్వాగతం లభించింది. బాల్కాన్ దేశాల్లోని క్రొయేషియాలో పర్యటించిన తొలి భారత ప్రధాని మోడీ కావడంతో ఈ పర్యటన ప్రత్యేకంగా మారనుంది. ప్రధాని మోడీ అక్కడ హోటల్ కు చేరుకున్న వెంటనే అక్కడ ఉన్న భారతీయులు వందే మాతరం, భారత మాతకి జై అనే నినాదాలతో స్వాగతించారు. అంతేకాకుండా పెద్ద ఎత్తున భారతీయ సాంస్కృతిక ప్రదర్శనలు కూడా నిర్వహించారు.
धियो यो नः प्रचोदयात्। ॐ तच्छय्यो नावृणीमहे गातुयज्ञाय गातुयज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजम् शन्नो अस्तु द्विपदे शञ्चतुष्पदे। ॐ पृथिवी शान्ता साग्निना शान्ता सा मे शान्ता शुचगुं शमयतु। अन्तरिक्षगुं शान्तं तद्वायुना शान्तं तन्मे शान्तगुं शुचगुं शमयतु। द्यौः शान्ता सा इत्येन शान्ता सा मे शान्ता शुचगुं शमयतु। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ।
ఈ సందర్భంగా జరిగిన ఓ ప్రత్యేక ఘట్టం సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. తెల్ల దుస్తుల్లో ఉన్న కొందరు క్రొయేషియన్ పౌరులు గాయత్రి మంత్రం, ఇతర సంస్కృత శ్లోకాలతో ప్రధాని మోడీకి ఆత్మీయ స్వాగతం పలికారు. భారతీయ సంస్కృతిని గౌరవించే ఈ ఘట్టం ఇప్పుడు చర్చనీయాంశంగా నిలిచింది. ఈ అరుదైన దృశ్యాన్ని మోడీ తన అధికారిక ఎక్స్ ద్వారా పంచుకున్నారు. సంస్కృతికి ఉన్న బంధాలు బలంగా ఉజ్వలమైనవిగా ఉన్నాయి. జాగ్రెట్లో ఈ ఘన స్వాగతం చూడడం సంతోషకరం అన్నారు. క్రొయేషియాలో భారతీయ సంస్కృతికి ఇంత గౌరవం ఉండడం ఎంతో గర్వకారణం అంటూ మోడీ చెప్పుకొచ్చారు.